హిందూ పురాణాల ప్రకారం ఎలాంటి కోరికలనైనా తీర్చగలిగేదిగా కామధేనువుని పరిగణిస్తారు. క్షీరసాగర మథనంలో కామధేనువు కూడా ఉద్భవించింది. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేస్తే ఆ అభిషేకం చేసే వారి ఇంట్లో కామధేనువునే కట్టి వేస్తాడట శివుడు. అంతటి విశిష్టత ఉన్నది కామధేనువుకి. అంటే కామధేనువు ఎలాంటి కోరికలనైనా తీరుస్తుందని చెప్తారు. అందుకే చాలామంది తమ ఇళ్లలో గోమాత కాంస విగ్రహం లేదా ఫోటో పెట్టుకుంటారు. కామధేనువు సంపద, శ్రేయస్సు, ఆనందం, శాంతికి చిహ్నంగా పరిగణించబడుతుంది. కొంతమంది కామధేను విగ్రహాన్ని వ్యాపార కార్యాలయాల్లో లేదా దుకాణాల్లో లేదా డబ్బు నిలవ ఉంచే ప్రదేశంలో పెట్టుకుంటారు. అయితే ఇంట్లో కూడా పూజ గదిలో కామధేను విగ్రహం ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈశాన్య దిశలో అంటే పూజ గదిలో ఉంచడానికి వీలు లేకపోతే డ్రాయింగ్ రూమ్లో కూడా ఉంచడం మంచిదే అని చెప్తారు. ఆవు దూడను కలిగి ఉన్నటువంటి విగ్రహం పెట్టుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు.